మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మనము ఆ, సంగారెడ్డి ఎన్ఫోర్స్మెంట్ టీము ఈరోజు ఒక కేసు పట్టుకున్నారు. ఇందులో ఒక అక్యూజ్డ్ తచ్చాడుతుండగా, మనకు అక్షయ పాత్ర ఫౌండేషన్ కంది విలేజ్లో రూట్ వాచ్ చేస్తుండగా, ఆ అనిల్ కు- ఒక వ్యక్తి తచ్చాడుతుండగా అతని యొక్క బ్యాగు, లగేజ్ చెక్ చేయగా ఆ లగేజ్లో మనకి తొమ్మిది వందల అరవై నాలుగు గ్రాముల హాషిష్ ఆయిల్, దాదాపు దీని విలువ పది లక్షల వరకు ఉంటుంది. అది పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇతని డీటెయిల్స్ అడగగా అతని పేరు అనిల్ కుమార్, తండ్రి పేరు శివ శరణప్ప, వయసు ఇర- ఇరవై తొమ్మిది సంవత్సరాలు, కాటేదాన్ రంగారెడ్డి జిల్లా వాస్తవ్యుడు. అతని డీటెయిల్స్ అడగగా ఎక్కడి నుంచి మరి ఈ హాషిష్ ఆయిల్ తెచ్చుకుంటాం అనగా, నేను పర్సనల్గా పోయి అరకు అరకు వ్యాలీ ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ పోయి నేను ఈ సరుకును తీసుకొచ్చి డిమాండ్ మేరకు మనకి పాశమైలారం, పటాన్చెరు ఇండస్ట్రియల్ ఏరియాలో, అదేవిధంగా నీ కొంచెం హైదరాబాద్లో అమ్ముతానని తెలియజేశాడు. దాని మీద అతన్ని కన్ఫెషన్ బేస్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు nine sixty four grams hashish oil seize చేసి ఈ పర్సన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఈ టీము నాయకత్వం వహించిన వారు చంద్రశేఖర్, గాంధీ, వీణారెడ్డి ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలోని ఎస్ఐలు మరియు ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అందరూ ఆ, ఈ అరెస్ట్లో, అంటే ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఇతని ఫోన్ కాల్ డేటా అనాలిసిస్ చేసి సోర్సు మరియు ఇతను ఎవరెవరితో సప్లై చేస్తాడో కూడా వాళ్ళని కూడా తదుపరి అరెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.